నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు రావడంతో జంగారెడ్డిగూడెం పట్టణంలోని pratibhaschool విద్యార్థులు వినూత్న రీతిలో rrr చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. విద్యార్థులు rrr ఆకారంలో కూర్చుని చిత్ర బృందానికి కరతాళ ధ్వనులతో అభినందనల వర్షం కురిపించారు. అంతేకాకుండా కొంతమంది విద్యార్థులు నాటు నాటు పాట స్టెప్పులు వేస్తూ సందడి చేశారు. ఈ సందర్భంగా school principal Sarojareddy, academic director Sindhushareddy మాట్లాడుతూ దాదాపు వంద సంవత్సరాల క్రితం తెలుగు వాడుక భాషలోని పదాలను ఉపయోగించి రచయిత చంద్రబోస్ నాటు నాటు పాటను రాయడం, ఆ పాటకు ఆస్కార్ అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తెలుగు పాటకు ఆస్కార్ రావడం అంటే తెలుగు భాష యొక్క ఖ్యాతిని మరింత పెంచినట్లేనన్నారు. ఈ సందర్భంగా rrr చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో
No, Jake, I've had enough of your bullying.
విశ్వవేదిక మీద భారతీయ కీర్తి పతాక రెపరెపలాడుతూ ఉంది. ఏ నోట విన్నా నాటు నాటు అన్న పాటే వినిపిస్తూ ఉంది. ఒక్కసారి చంద్రబోస్ గారిని పాట రాయమని అన్నప్పుడు ఆయన వంద సంవత్సరాల క్రితం చరిత్ర కదా అది. అది కూడా మనకి తెలంగాణ, ఆంధ్ర రెండు మాండలికాలని కూడా కలుపుకుంటూ రాసినటువంటి ఆ పాట అది. చాలా ఇలాంటివన్నీ కూడా అందులో పద పదాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా కిర్రు చెప్పులు, కర్రసాము, ఇవన్నీ కూడా ఏంటంటే ఆనాటి సంస్కృతిని, ఆనాటి కళల్ని మనకి ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు ఒక మెరిపించే విధంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి పదంలో కూడా ఉన్నటువంటి ఆ పదును అనేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా కాలు కదిపే విధంగా, పాదం కదిపే విధంగా అందులో ఉన్నటువంటి ఆ ఊపు అనేది అలా ఉంటుంది. అందుకే ఇంతమందిని విదేశీయుల్ని కూడా అది అంత ఆకర్షించింది అంటే అందులో ఉన్నటువంటి ప్రతి పదంలో ఉన్న ఆ పట్టు కావచ్చు, అందులో చాలా చక్కటి అలంకారాలను కూడా ఉపయోగించడం అనేది జరిగింది.
ఈరోజు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తొంభై ఐదు సంవత్సరాల కాలంగా కూడా ఆస్కారు మన మన వంక చూసింది కూడా లేదు, మనం దాని వైపు కూడా నడిచింది లేదు. కానీ ఈరోజు తొంభై ఐదు సంవత్సరాలుగా కూడా మనం దేంట్లో కూడా ఏ కేటగిరీలో కూడా మనం తెలుగు వాళ్ళు సత్తా చాటింది లేదు. కానీ ఈరోజు మన తెలుగు పాటకి ఒక పెద్ద పట్టాభిషేకం జరిగిందనే అనుకోవాలి. కానీ ఈ పాట ఇక్కడ వరకు రావడానికి కారణం మన తెలుగు రచయిత అయిన చంద్రబోస్ గారే దానికి ఒక కారణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న సాహిత్యం కానీ ఆ, ఇంకా అలంకారాలు కానీ ఏదైనా కానీ దానికి అంతగా ఉపయోగపడింది. ఈ ఈరోజు ఆ పాట అంత ఘనత సాధించినందుకు rrr టీంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.